అడుగడుగునా ఎన్నో అద్భుతాల నిలయంగా మారిన medaram jatara, అలాగే అక్కడి ప్రత్యేకతలు ఒకసారి చూద్దాం. గద్దెల దగ్గర నుంచి చూస్తే జువ్వి చెట్టు నుంచి చిలకలగుట్ట సమీపంలో తేనెతుట్ట వరకు కూడా medaram జాతరలో ప్రతి ఘట్టం అద్భుతమే. అది వనమా జనమా అనిపించేలా medaram భక్తులతో కిక్కిరిసిపోతుంది. శివసత్తుల పూనకాలు, పొర్లుదండాలు, బెల్లం ఘుమఘుమలు, బంగారం మొక్కులు, ఇలా గిరిజన సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పట్టే వనదేవతల పండగే medaram సమ్మక్క సారలమ్మ జాతర. అతిపెద్ద గిరిజన జాతరగా, రాష్ట్ర పండుగగా ఖ్యాతి గడించిన ఈ జాతర రెండేళ్లకోసారి కన్నుల పండుగగా అత్యంత వైభవోపేతంగా జరుగుతూ ఉంటుంది. ఇక ఈ జాతరలో జరిగే ముఖ్య ఘట్టాలు, జాతర జరిగే ప్రాంతంలో ప్రత్యేకతలు ఏమిటంటే, నాగుపాము రూపంలో పగిడిద్దరాజు. సమ్మక్క సారలమ్మ ప్రాంగణంలో సమ్మక్క గద్దె పక్కన ఉన్న జువ్వి చెట్టును ఎంతో మహిమగలదిగా భక్తులు చెప్పుకుంటూ ఉంటారు. దీనిపై నాగుపాము రూపంలో పగిడిద్దరాజు భక్తులకు దర్శనమిస్తాడని చెబుతారు. సమ్మక్క సారలమ్మ దర్శనానికి ఎంతమంది వస్తారో చూస్తూ ఉంటాడట ఆయన. ఆయన జాతర ప్రారంభమైన తొలి నాళ్లలో భక్తులు చాలాసార్లు నాగుపాము రూపంలో చూసినట్లు కూడా చెబుతూ ఉంటారు. ఇక అతి ముఖ్యమైన కుంకుమ భరణి ఉండే ప్రాంతం అయిన చిలకల గుట్టను అత్యంత మహిమాన్వితమైన ప్రాంతంగా భావిస్తూ ఉంటారు భక్తులు. ఈ గుట్ట చుట్టూ తేనెటీగలు కాపలా ఉంటూ ఉంటాయట. ఆ ప్రదేశంలో ఎవరైనా చిన్న తప్పు చేస్తే తేనెటీగలు వెంటపడి మరీ తరుముతాయని ఆదివాసీల విశ్వాసం, అచంచల నమ్మకం. అలా గతంలో జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయని చెబుతూ ఉంటారు. ఇక ఈ నీరు తాగితే సమస్త రోగాలు మాయం. చిలకల గుట్టపై నుంచి రెండు సన్నని జలధారలు నిరంతరాయంగా ప్రవహిస్తూ ఉంటాయి. వీటిని సమ్మక్క సారలమ్మ జలధారలుగా చెబుతూ ఉంటారు. ఈ నీటిని తాగితే రోగాలు మటుమాయమవుతాయని భక్తుల విశ్వాసం. అంతేనా, ఈ నీటిని ఇంటికి సైతం తీసుకెళ్తూ ఉంటారు భక్తులు. పూజారుల చేతిలో కాంతిరేఖ. సమ్మక్కను తీసుకురావడానికి ఒకరోజు ముందు చిలకల గుట్టపైకి వెళ్లే పూజారుల చేతుల్లో ఓ కాంతిరేఖ వచ్చి పడుతుందని అదే సమ్మక్క ప్రతిరూపంగా పూజారులు చెబుతూ ఉంటారు. ఇక మూడో రోజు అత్యంత ప్రధానమైనది. జాతరలో అత్యంత ముఖ్యమైనది ఈ మూడో రోజే. ఈ ఒక్కరోజే దాదాపు 50 లక్షలకు మించి భక్తులు, 50 లక్షల మాటేమిటి, కోటి మందికి పైగా భక్తులు అమ్మవార్లను దర్శించుకుంటారని అంచనా. మొక్కుబడులు, ఎదుర్కోళ్లు, పొర్లుదండాలు, జంతుబలులు, శివసత్తుల పూనకాలతో ఆ ప్రదేశం మొత్తం హోరెత్తిపోతుంది. తమ కష్టనష్టాలు తీర్చి సుఖ సంతోషాలు ప్రసాదించాలంటూ వనదేవతలను తమ శక్తి కొలది పూజిస్తారు. అలాగే medaram జాతరలో మరో అద్భుతం వనదేవతలే బిడ్డలుగా పుట్టాలంటూ కోరుకోవడం.
ఇక medaram మహాజాతరలో నెలలు నిండిన గర్భిణులు అమ్మవారిని దర్శించుకుంటారు. ఇంకా ఓ అడుగు ముందుకేసి అత్యంత భక్తిభావాలతో కొందరు మేడారంలోనే ప్రసవం కూడా కావాలని కోరుకుంటారు. వీరిలో కొందరు జాతరలోనే బిడ్డలకు జన్మనిస్తారు. ఆడపిల్లలు పుడితే సమ్మక్క సారలమ్మ అని, అబ్బాయి పుడితే జంపన్న అని పేర్లు పెట్టుకుని మురిసిపోతూ ఉంటారు. నెమలి నార చెట్టు. జాతర రెండో రోజు నెమలి నార చెట్టుపై నాగుపాము వస్తుందని ఆదివాసీల నమ్మకం. ఆ చెట్టు బెరడు తీసుకుని వాటి పొడి పిల్లలకు పాలల్లో వేసి తాగిస్తే ఆరోగ్యంగా ఉంటారనే నమ్మకంతో భక్తులంతా ఆ చెట్టు బెరడు తీసుకెళుతూ ఉంటారు తమ వెంట. ఆ భారీ వృక్షం క్రమంగా ఎండిపోవడంతో ప్రస్తుతం తిరిగి మరో చెట్టును ఫెన్సింగ్ వేసి జాగ్రత్తగా పెంచుతున్నారు. ప్రతి రెండేళ్లకోసారి జరిగే ఈ అద్భుతమైనటువంటి రంగరంగ వైభవంగా జరిగే జన జాతరలో ఇప్పటికే భక్తులు పోటెత్తుతున్నారు. ఈసారి అమ్మవార్లకు మొక్కులు తీర్చుకోవడానికి కోటి మంది పైబడి వస్తారని ఇటు అందరూ చెబుతున్నారు. అలాగే ప్రభుత్వం కూడా ఆ స్థాయిలోనే ఏర్పాట్లు సైతం చేసింది.